ఈ యొక్క గురువు అనే మాటకి పెద్దలు అంటారు, అజ్ఞానం అనేటువంటి చీకటి నుండి జ్ఞానం అనేటువంటి వెలుతురులోకి నడిపించేటువంటి వ్యక్తిని గురువు అని వాడారు. మనం వాడుకలో చాలామందిని గురువు అని పిలుస్తూ ఉంటాం. ఈ పదాన్ని ఎక్కడ వాడాలి అనే దానికంటే చాలామంది ఏదో దారిని పోయేటువంటి వ్యక్తికి కూడా, ఏం గురువుగారు సమయం ఎంత అయింది, బస్ స్టాండ్లో రైల్వే స్టేషన్లో ఏంటి గురువుగారు ఇంకా ట్రైన్ రాలేదు, బస్సు ఎన్ని గంటలకు వస్తుంది, ఇట్లా వాడుకలో కూడా మనం చాలా దగ్గర గురువు గురువు అని వాడుతూ ఉంటాం. కానీ ఆ పదం చాలా పవిత్రమైనది. దాన్ని ఎవరికి వాడాలంటే వేమన యోగి గారు చక్కని ఒక మాట చెప్తారన్నమాట. కారు కారు గురులు కాగునుంతెము చెప్ప, శాస్త్రపాఠములెల్ల చదివి చెప్ప, ముక్తి మార్గంబు చూపు మూలంబు గురుడుడా విశ్వధాభిరామ వినురవేమ అంటారు. అంటే కేవలం ఏదో అక్షరాలు నేర్పించి గుణింతాలు చెప్పేటువంటి వ్యక్తి గురువు కాడు. లేదా పుస్తకాల్లో ఉండేటువంటి విషయాన్ని మన చేత చదివింపి బట్టి పట్టించేటువంటి వ్యక్తి కూడా గురువు కాడు. ఎవరయ్యా గురువు అంటే ఎవరైతే మనకి ఆ మోక్షం అనేటువంటి మార్గాన్ని చూపుతారో, ఈ జన్మ తరించేటువంటి జ్ఞానాన్ని మనకి నిర్దేశిస్తారో, మన జీవితాల్లో మార్పు తెచ్చి ఆ పరమాత్మ వద్దకు మనల్ని చేరువ చేస్తారో అట్టివాడు మాత్రమే గురువు. తనను మాత్రమే గురువు అని పిలవండి. ఈ గురువు అనేవాడు ఎటువంటి వ్యక్తి అంటే ఈ యొక్క సంసారం అనేటి దుఃఖం అనేటువంటి ఈ నది దాటడానికి జ్ఞానం అనేటువంటి నావ మనకు అవసరం పడుతుంది. మరి ఆ జ్ఞానం అనేటువంటి నావ నడపాలంటే నావను నడిపేటువంటి సారథి కావాలి కదా, ఆ వ్యక్తే గురువు. కాబట్టి ఆయన ఆ జ్ఞానం అనే నావను నడుపుతూ మనల్ని చక్కగా ఈ దుఃఖం అనేటువంటి సాగరాన్ని దాటింప